ఏం చేయాలి? ఏం చేయాలి? ఏం చేయాలి? హడావుడి చేయకు. ఏం చేయాలి? నాన్న కాఫీయా? గిన్నె తీసుకొని రా, ఇట్రా గిన్నె తీసుకొని రా. అక్కడ కుర్చీలో గిన్నె ఉంది, తీసుకురా, కాఫీ పెడదాం. నెక్స్ట్ ఏం చేయాలి?
కాఫీ.
కాఫీకి ఏం చేయాలి నెక్స్ట్? అంత హడావుడి చేసి కాఫీ పెట్టాలని. ఎవరు పెట్టాలి కాఫీ?
నాన్న.
నాన్నకు పెట్టాలి. ఎవరు పెట్టాలి?
అమ్మాయి.
అమ్మాయి. మరి రా అయితే.
ఫ్రిడ్జ్ డోర్ తీసి పాలు తీసుకో.
పాలు
పాలు.
పాలు ఎక్కడ ఉంటాయి?
బుద్ధ.
ఫ్రిడ్జ్లో ఉంటాయా? మరి
పాలు.
అది పెరుగు. ఓ ఇదే పాలు. ఓకే, ఫ్రిడ్జ్ డోర్ వేసా. ఆ ఫ్రిడ్జ్ లైట్
చిన్నగా చిన్నగా చిన్నగా.
ఆ ఫ్రిడ్జ్ లైట్ ఎలగదేంటో. నేను పెడుతున్నాలే కాఫీ.
అమ్మాయి.
అమ్మాయి పెట్టాలా? పోతుంది. ఇట్రా, ఇటీ
అత్త.
ఇటీ.
అత్త.
ఎందుకు? ఏం చేయాలి?
కాఫీ వద్దు. ముందు కాఫీ ముందు అమ్మ అబ్బాయి అమ్మ ముందు బాయ్ బుద్ధు.
బాయ్ పెట్టాలా ముందు? ఎక్కడ పెట్టాలి బాయి?
కాటంది.
కాలుత. ఓహో, కా
కాటంది బుద్ధు.
కాగ పెట్టాలా?
కబడ్డ.
ఓకే. ఎన్ని పోయాలి బాయి?
కప్పు.
కప్పు బాయి పోయాలా? ఓకే. తర్వాత ఏం చేయాలి?
పడాలి.
అందులో పోయాలా? కప్పులో పోయాలా బాయిని? మరి అది బా బాయ్ అయితే కానీ కాఫీ ఎట్లయితే?
సాగుతు.
అందులో ఏమేయాలి? కప్పులో ఏమేయాలి?
కాపు.
కాఫీ వేయాలా?
కాపు.
కా కాఫీ పొడి వేయాలి. ఓకే, వేస్తా ఉండు. స్పూన్ ఇవ్వు ఒకటి.
నో, అమ్మాయి.
Okay okay okay. ఉజ్జా కప్పు పగిలిపోద్ది. Thank you. ఎంత వేయాలి కాఫీ పొడి? కొంచెం కొంచెం వేయాలా? ఓకే. ఇటు కప్పు పట్టు. చాలా? అమ్మో ఎక్కువైపోద్ది ఎవరా. చాలా?
కి కి
ఇదేం పోయాలి ఇందులో?
కి
పట్టు, ఆగాగాగు, కలుపుదాం ఆగు.
అమ్మాయి అమ్మాయి అమ్మాయి
అమ్మాయి కలిపిద్దా? అదేంటిది?
కాదు.
కాఫీ పొడి. Very good. కలుపు, మంచి కలుపు కాఫీ పొడిని. నాన్నకి షుగర్ కావాలేమో అడిగిరాపో, పంచదార కావాలా నాన్న కాఫీలో అని అడిగిరాపో.
పొకాయి.
పంచదార వద్దు నాన్నకి, పంచదార వద్దని చెప్పాలి, పంచదార వేయొద్దని చెప్పు.
ఏంటంట
నో పంచదార నో.
వద్దన్నాడా? కింద పెట్టు, కింద పెట్టు, కప్పు కింద పెట్టు. కాలుతాయి, బాగా కాలుతాయి.
డి.
అందులో పెట్టు, స్పూన్ అందులో పెట్టు, కప్పులో పెట్టు. అయ్యో కింద పడింది. టీ కప్పు బాగా పోద్దాము. అప్పుడు నువ్వు నాన్నకి తీసుకెళ్ళటానికి ఈజీగా ఉంటుంది. ఎవరు తీసుకెళ్తారు నాన్న దగ్గరికి? అమ్మ అమ్మాయా?
అమ్మాయి.
అమ్మాయి తీసుకెళ్ళిద్దా? మరి అమ్మాయి కాలిద్ది కదా.
మకాయితా. కుట్టు.
ఇంకొంచెం పాలు ఉన్నాయి కానీ కప్పులో సరిపోయినాయి నాన్న.
అమ్మాయి.
కాలుతుంది కాలుతుంది కాలుతుంది. చూడు కప్పు నిండా ఎట్లా చేసావు ఇది? అట్లా చెయ్యకూడదు. తిప్పుతావా?
తప్పట.
తిప్పు. ఇంకా చాలు, నాన్నకిద్దా ఉండు. అమ్మేస్తుంది నాన్నకి.
అమ్మాయి.
అమ్మాయికి బరువు వేసిద్దమ్మా. సరే పట్టుకో, అటు పట్టుకో, అటు పట్టుకో. ఆగా, చిన్నగా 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 చిన్నగా. పద. చిన్నగా. అయ్యో పోతున్నాయి. చిన్నగా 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 పోయినాయిగా. అయ్యయ్యో, నాన్న అడుగు తీసుకోమని. నాన్న కాఫీ తీసుకోను. పోయినీలే, ఏం కాదులే, పద.
Thank you నాన్న. దక్క నాన్నకు ముద్దు.
ఏం చేసావు నాన్నకి?
కాఫీ.
ఎలా ఉన్నాయి అడుగు నాన్ని.
కాఫీ ఇచ్చింది.
కాఫీ సూపర్ ఉన్నాయంట.
సూపర్ ఉంది నాన్న, బాగా పెట్టావు నువ్వు.
Thank you నాన్నాను.
Thank you నాన్న.
ఏంటి ఎందుకు ఆనందంగా ఉన్నావు? ఏం చేసావు?
చూసినావా?
<laughs>
దాక్కోవాలంట, దాక్కోవాలంట.
ఆ? అమ్మాయి దాక్కోవాలా? బా ఇట్రా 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 ఒకసారి ఒకసారి ఇట్రా. అమ్మకు ఒక ముద్దు పెట్టుదా, అమ్మకు ఒక ముద్దు పెట్టు. Thank you, thank you, bye.
Tango. Bye.
<laughs> సరే బాయ్.
Bye.